ప్రాణాయామం అంటే ధ్యానం చేయడానికి, ఆరోగ్యం బాగా ఉండడం కోసం ఈ ఈ ప్రాణాయామాలు అష్టాంగ యోగాలో చెప్పిన పతంజలి మహర్షి చెప్పిన ప్రాణాయామాలని ప్రతిరోజు సాధన చేస్తే ఎంతో మంచిది. కాబట్టి ప్రాణాయామాలు చేయడానికి మొట్టమొదటగా మనం చేయాల్సింది ఒక స్థిరమైన ఆసనంలో కూర్చోవాలి. అంటే కూర్చోవాలి ఎలాగా? ఇలాగా చెప్పాను కదండి, మామూలుగా మఠం వేసుకుని కూర్చోవచ్చు, ఇలా మఠం వేసుకుని కూర్చోవచ్చు. అంటే మామూలుగా మనం కూర్చునేది. లేదు పద్మాసనం అంటే చూడండి, ఇలా ఒక కాలు పైకి, ఎడమ కాలు తొడ మీదకి, కుడి కాలు కుడి పాదం కుడి కాలు తొడ మీదకి ఎడమ పాదం ఇలా పెట్టుకుని కూర్చుంటాం. దీన్ని పద్మాసనం అంటాం. పద్మాసనంలో కూర్చోవచ్చు. లేదు మూత్రద్వారానికి మలద్వారానికి మధ్య ప్రాంతంలో ఒక పాదాన్ని పెట్టి, మడమని పెట్టి, ఒక పాదం యొక్క మడమని పెట్టి, మళ్ళీ లింగ భాగానికి పై భాగాన రెండో మడమని పెట్టి, ఈ తొడకి కాలికి మధ్య భాగంలో మన మోకాలికి మధ్య భాగంలో పాదాన్ని దూర్చి ఇలా కూర్చుంటే దీని పేరు సిద్ధాసనం. చాలా మంచి కాన్సన్ట్రేషన్ కుదరడానికి, ధ్యానం కుదరడానికి చాలా బాగా ఉపయోగపడే ఒక రకమైన ఆసనం అన్నమాట. సిద్ధాసనంలో కూర్చోవచ్చు. మళ్ళీ లేదు వజ్రాసనం. వజ్రాసనం అంటే ఈ కాళ్ళు ఉన్నాయి కదండి, కాళ్ళు రెండు ఇలా స్ట్రైట్గా పెట్టుకుని కాళ్ళని ఇలా మడుస్తాము, వెనక్కి పెడతాం, సీట్ కిందకి ఇలా ఇలా ఫోల్డ్ ఇలా పెడతాం, సీటు మీదకి ఈ పాదం గ్యాప్లోకి సీట్ వస్తుంది అనమాట. ఇలా పెడతాం. ఇలా కూర్చుని రెండు తొడల మధ్య, రెండు మోకాళ్ళ మధ్య ఒక బెత్తిడు దూరం ఉండేలా చూసుకుని కూర్చుని కూడా మనం ప్రాణాయామాన్ని చేయొచ్చు. సరేనా? ఈరోజు ప్రాణాయామాన్ని మనం వజ్రాసనంలో నేను చేస్తున్నాను. మీకు ఏ ఆసనంలో కూర్చోగలిగితే ఆ ఆసనంలో చేయండి. వరుసగా చేస్తాను. మొట్టమొదటి చేయాల్సిన ప్రాణాయామము భస్త్రికా ప్రాణాయామం. భస్త్రికా ప్రాణాయామం అంటే మొ ముక్కు రంధ్రాల్ని శుభ్రం చేసుకోవడానికి పనికొస్తుంది అన్నమాట. ఇది ఎలా చేయాలి? ఇదిగో ప్రాణాయామ ముద్ర. ప్రాణాయామ ముద్ర అంటే ఈ అది మధ్య వేలు ఉంగ ఉంగది చూపుడు వేలుని మడిచి మిగతా రెండు వేళ్ళు అంటే ఉంగరపు వేలు, చిటికిన వేలు ఇలా స్ట్రే తిన్నగా పెట్టి బటన్ వేలుతోటి మధ్య వేలు చూపుడు వేలు పైన పెడతాం. ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య వే ఈ ఉంగరపు వేలుని ముక్కు బ్రిడ్జి మీద పెడతాం అన్నమాట. ముక్కు బ్రిడ్జి మీద పెట్టి బొటన వేలుతోటి కుడి చేత్తోటి, ఇదంతా చేసి కుడి చేయండి, బొటన వేలుతోటి కుడి ముక్కు రంధ్రాన్ని మూసి తెరుస్తాం. అలాగే ఈ చిటికిన వేలుతోటి, చిన్న వేలుతోటి ఎడమ ముక్కు రంధ్రాన్ని ఇలా మూసి తెరుస్తాం అన్నమాట. అంతే. చూడండి, బుటను బొటన వేలుతోటి కుడి ముక్కు రంధ్రం, చిటికిన వేలుతోటి ఎడమ ముక్కు రంధ్రం మూసి ఆపరేట్ చేస్తూ ఉంటాం. అంతే. ఇలా ఇప్పుడు ఫస్ట్ భస్త్రికా ప్రాణాయామం భస్త్రికా ప్రాణాయామం చేయడం వల్ల మన శ్వాస నాళాలు శుభ్రపడతాయి. రైట్. ఏమైనా అడ్డంకులు ఉంటే, స్లాష్ చీమిడి అలాంటివి ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి. కాబట్టి ఒక కర్చీపు పక్కన ఉంచుకోవడం చాలా ఉత్తమం. ఏదైనా చిన్న ఏమైనా స్నీ చీమిడి అలాంటివి ఏమైనా వస్తే తుడిచేసుకోవడానికి. సరేనా? ఇప్పుడు ఇలా పెట్టి ఊపిరి స్పీడ్ స్పీడ్గా పీలుస్తున్నాను, వేగంగా పీల్చి వేగంగా వదులుతున్నాను, అంతే అండి. అదే భస్త్రిక. ఇప్పుడు చిటికిన వేలుతోటి ఎడమ ముక్కు మూస్తున్నాను, బటన్ వేలు తెరిచేసాను అనమాట. ఇలా భస్త్రికా ప్రాణాయామం చేయడం వల్ల మనకి ముక్కు రంధ్రాలు ఏమైనా అడ్డంకులు ఉంటే క్లియర్ అయిపోయి ముక్కు రంధ్రాలు శుభ్రంగా ఉంటాయన్నమాట. సో దానికోసమని మనం భస్త్రికా ప్రాణాయామం ప్రాణాయామాలు మిగతా ప్రాణాయామాలు చేసి ముందు కనుక చేయగలిగితే మంచిది. ఇప్పుడు నెక్స్ట్ చేయబోయే ప్రాణాయామం పేరు, ఇది రెండు నిమిషాలు చేస్తే మంచిదండి భస్త్రికా ప్రాణాయామం రోజు. నెక్స్ట్ చేయబోయే ప్రాణాయామం అనులోమ విలోమ ప్రాణాయామం. అంటే ఏంటిది? ఒక ముక్కుతో గాలి పీల్చి ఒక ముక్కు రంధ్రంతో గాలి పీల్చి మళ్ళీ రెండో ముక్కు రంధ్రంతో వదిలేస్తాం అనమాట. దా దీనివల్ల ఒత్తిడి, స్ట్రెస్ అనేది తగ్గుతా తగ్గడానికి పనికొస్తుంది. ఎలాగా? ఇప్పుడు నేను ఈ ప్రాణాయామ ముద్ర పెట్టాను కదా, చెప్పాను కదా, మధ్య మధ్య వేలు చూపుడు వేలు మడిచి దాని మీద బటన్ వేలు ఇలా ఇలా పెట్టాను. పెట్టి ఇప్పుడు ఈ ఈ ఉంగరపు వేలుని ముక్కు మీద పెట్టి, ముక్కు బ్రిడ్జ్ మీద పెట్టి, ఇప్పుడు బటన్ వేలుతోటి కుడివైపు ముక్కు రంధ్రాన్ని మూసేశాను. ఎడమ ముక్కు రంధ్రం ద్వారా మెల్లిగా గాలి పీల్చుకున్నాను. ఎడమ ముక్కు రంధ్రాన్ని చిటికిన వేలుతో మూసాను. కుడి ముక్కు రంధ్రాన్ని బొటన వేలు తెరిచి గాలి బయటికి వదిలేస్తున్నాను. మళ్ళీ కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చుకున్నాను. కుడి ముక్కు రంధ్రాన్ని బొటన వేలుతోటి మూసేశాను. ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి బయటికి వదిలేశాను. ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి పీలుస్తున్నాను లోపలికి.
కుడి ముక్కు రంధ్రంని ఓపెన్ చేసి కుడి బటన్ వేలు తెరిచి గాలిని బయటికి వదిలేస్తున్నాను. ఇలాగా చేస్తూ ఉండాలన్నమాట. ఇదే అనులోమ విలోమ ప్రాణాయామం. చేస్తున్నాను చూడండి. ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చాను, ఎడమ ముక్కు రంధ్రాన్ని మూసేసాను, కుడి ముక్కు రంధ్రం ద్వారా గాలి వదులుతున్నాను, కుడి ముక్కు రంధ్రాన్ని మూసేసాను, ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి వదులుతున్నాను, మళ్ళీ ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చాను, కుడి ముక్కు రంధ్రం ఓపెన్ చేసి గాలి బయటకు వదిలేస్తున్నాను, కుడి రంధ్రం ద్వారా గాలి పీల్చాను, ఎడమ ద్వారా వదిలేస్తున్నాను, ఎడమ ద్వారా పీల్చాను, కుడి ద్వారా వదిలేస్తున్నాను. ఇదండి అనులోమ విలోమ ప్రాణాయామం చేయడం వల్ల, లేకపోతే దీన్ని నాడీ శోధన ప్రాణాయామం అని, నాడీ శుద్ధి ప్రాణాయామం అని కూడా అంటారు. ఇది చేయడం వల్ల మనకి మనిషికి ఒత్తిడి తగ్గుతుంది. ఒత్తిడి తగ్గి మనం చేసే పని ఏదైతే ఉందో అది ఇంకా బాగా చేయగలం. సో ప్రయత్నం చేయండి, ప్రతిరోజు సాధన చేయండి. నమస్తే.